వైసీపీలో చేరిన జనసేన పీఏసీ సభ్యులు హరిరామజోగయ్య కుమారుడు చేగొండి సూర్యప్రకాష్. పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన C M Y S Jagan. Chegondi Suryaprakash comments. Pawan కళ్యాణ్ని నమ్మి గతంలో జనసేనలో చేరాను. పవన్ బడుగు బలహీన వర్గాలకు దగ్గరగా ఉంటారనుకున్నా. ఏ ఆశలతో వెళ్ళానో ఆ ఆశలన్నీ నీరుగార్చారు. పైకి కనిపించే పవన్ వేరు, తెరవెనుక వేరు. ఆరు సంవత్సరాలు పనిచేస్తే ఇప్పటికీ అరగంట మాత్రమే నాతో మాట్లాడారు. నేతలకు కూడా పవన్ విలువ ఇవ్వరు. చంద్రబాబునో, లోకేష్నో సీఎం చేయడానికే పవన్ పనిచేస్తున్నారు. అంతే తప్ప పార్టీ అభివృద్ధి కోసం పని చేయలేదు. పార్టీని నమ్ముకున్న వారంతా పవన్ని నమ్మి మోసపోయారు. ఇంట్లోకి కూడా కనీసం ఆహ్వానించరు. సినిమా హాల్లో టికెట్ కొనుక్కున్నట్టు ఇంటి బయట నిలబడాలి. పీఏసీ సభ్యులుగా ఉన్నా కూడా స్వేచ్ఛగా మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. నాదెండ్ల మనోహర్ చెప్పే మాటలు తప్ప ఎవరి మాటలూ వినరు. ఎవరైనా ప్రశ్నిస్తే మీరంతా వైసీపీ కోవర్టులు అంటూ ముద్ర వేస్తున్నారు. ఏం ఆశించి జనసేన పెట్టారో అర్థం కావటం లేదు. ఆ పార్టీలో ఉండటం మనసొప్పక జనసేన నుండి బయటకు వచ్చాను. జగన్ గట్స్ ఉన్న లీడర్. అలాంటి నాయకుని వెనక నడవాలని అనుకుంటున్నా. ఏమీ ఆశించకుండా పార్టీలో జాయినయ్యాను. సలహాలు, సూచనలు ఇవ్వొద్దనే నాయకుణ్ణి పవన్నే చూశా. ఇలాంటి వ్యక్తి పార్టీని నడిపేకంటే క్లోజ్ చేసి ఇంట్లో కూర్చుంటే మంచిది. అవసరం ఉన్నంత సేపు హరిరామజోగయ్యని వాడుకున్నారు. టీడీపీతో పొత్తు పెట్టుకున్నాక జోగయ్యను ఎందుకు వదిలేశారు? ఏం లబ్ధి చేకూరటం వలన చంద్రబాబు పంచన చేరారు? వచ్చే ఎన్నికలలో ప్రజలు తగిన గుణపాఠం చెబుతారు.